అంటే ఇప్పుడు బీసీల తరఫున కవిత గారు కూడా పోరాడతాను, నేను కూడా మద్దతు తెలుపుతాను అని చెప్పేసి అంటున్నారు. మరి teenmar mallanna కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బీసీల కోసం పోటీ చేస్తుంటే అవకాశం ఇయ్యట్లేరు కాబట్టి మరి బీఆర్ఎస్ మద్దతు ఏమైనా తీసుకోవచ్చా అని అంటున్నారు ప్రజలు.
అంటే నేను ఒకటి ఏమంటున్నా, బీసీ ఉద్యమంలో కలిసి పనిచేసే ప్రతి శక్తిని కలుపుకొని ముందుకు పోతాం. వాళ్ళు ఎవరు, ఏం కథ, ఎందుకు వస్తా ఉన్నారనే తర్వాత, కానీ బీసీల శ్రేయస్సు కోరుకునేటువంటి ప్రతి వ్యక్తి, వాళ్ళ అప్పర్ క్యాస్టా లోయర్ క్యాస్ట్ అనేది కాదు, అందరినీ కలుపుకొని ముందుకు పోతాం. ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈ బీసీలకు దక్కాల్సినటువంటి అన్ని వాటాల విషయంలో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
అంటే మరి మల్లన్న సపరేట్ పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, పెడితే ఎప్పుడు పెడుతున్నారు?
ఇప్పటికి ఆలోచన లేదమ్మా. ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమం పైన మేము ఫోకస్ పెట్టినాం.
మరి బీసీల తరఫున మరి ప్రభుత్వంతో ఎలా పోరాడబోతున్నారు నెక్స్ట్?
అంటే పోరాడడం ఏముంది, ప్రభుత్వం మంచి చేస్తుందనే భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు బీసీలకు, not only బీసీలు, ఎస్సీ ఎస్టీ అప్పర్ క్యాస్ట్ పేదలకు కూడా ఇచ్చినటువంటి అన్ని హామీల గురించి కూడా మేము మాట్లాడతాం.
చివరిగా ఒకటే మాట అన్న, మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీలే సీఎం అవ్వబోతున్నారు అని చెప్పారు, అధికారంలోకి రాబోతున్నారు అన్నారు. మరి ఆ సీఎం మీరే అనుకోవచ్చా?
లేదమ్మా, teenmar mallanna ఎప్పుడు ఆ మాట చెప్పలేదు, చెప్పడు కూడా. teenmar mallanna కంటే పోరాడినటువంటి వ్యక్తులు teenmar mallanna కాకుండా ఇంకా అనేక మంది ఈ బీసీ వర్గాల నుంచి ఉన్నారు.
అంటే అంత గట్స్ ఉన్నాయి అంటున్నారు, అంత గట్స్ మీకు ఉన్నాయి అంటున్నారు కాబట్టి మరి.
మా నేనేమంటున్నా, అవి అవి గట్సా ఏంటి అని కాదు, కానీ ఈ వర్గాల ప్రజలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దక్కనటువంటి ఆ కుర్చీ ఏదైతే ఉందో అది దక్కాలని కోరుకుంటా ఉన్నా.
Thank thank you thank you so much అన్న.
దక్కడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను.
అంటే ఇప్పుడు బీసీల తరఫున కవిత గారు కూడా పోరాడతాను, నేను కూడా మద్దతు తెలుపుతాను అని చెప్పేసి అంటున్నారు. మరి teenmar mallanna కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బీసీల కోసం పోటీ చేస్తుంటే అవకాశం ఇయ్యట్లేరు కాబట్టి మరి బీఆర్ఎస్ మద్దతు ఏమైనా తీసుకోవచ్చా అని అంటున్నారు ప్రజలు.
అంటే నేను ఒకటి ఏమంటున్నా, బీసీ ఉద్యమంలో కలిసి పనిచేసే ప్రతి శక్తిని కలుపుకొని ముందుకు పోతాం. వాళ్ళు ఎవరు, ఏం కథ, ఎందుకు వస్తా ఉన్నారనే తర్వాత, కానీ బీసీల శ్రేయస్సు కోరుకునేటువంటి ప్రతి వ్యక్తి, వాళ్ళ అప్పర్ క్యాస్టా లోయర్ క్యాస్ట్ అనేది కాదు, అందరినీ కలుపుకొని ముందుకు పోతాం. ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈ బీసీలకు దక్కాల్సినటువంటి అన్ని వాటాల విషయంలో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
అంటే మరి మల్లన్న సపరేట్ పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, పెడితే ఎప్పుడు పెడుతున్నారు?
ఇప్పటికి ఆలోచన లేదమ్మా. ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమం పైన మేము ఫోకస్ పెట్టినాం.
మరి బీసీల తరఫున మరి ప్రభుత్వంతో ఎలా పోరాడబోతున్నారు నెక్స్ట్?
అంటే పోరాడడం ఏముంది, ప్రభుత్వం మంచి చేస్తుందనే భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు బీసీలకు, not only బీసీలు, ఎస్సీ ఎస్టీ అప్పర్ క్యాస్ట్ పేదలకు కూడా ఇచ్చినటువంటి అన్ని హామీల గురించి కూడా మేము మాట్లాడతాం.
చివరిగా ఒకటే మాట అన్న, మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీలే సీఎం అవ్వబోతున్నారు అని చెప్పారు, అధికారంలోకి రాబోతున్నారు అన్నారు. మరి ఆ సీఎం మీరే అనుకోవచ్చా?
లేదమ్మా, teenmar mallanna ఎప్పుడు ఆ మాట చెప్పలేదు, చెప్పడు కూడా. teenmar mallanna కంటే పోరాడినటువంటి వ్యక్తులు teenmar mallanna కాకుండా ఇంకా అనేక మంది ఈ బీసీ వర్గాల నుంచి ఉన్నారు.
అంటే అంత గట్స్ ఉన్నాయి అంటున్నారు, అంత గట్స్ మీకు ఉన్నాయి అంటున్నారు కాబట్టి మరి.
మా నేనేమంటున్నా, అవి అవి గట్సా ఏంటి అని కాదు, కానీ ఈ వర్గాల ప్రజలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దక్కనటువంటి ఆ కుర్చీ ఏదైతే ఉందో అది దక్కాలని కోరుకుంటా ఉన్నా.
Thank thank you thank you so much అన్న.
దక్కడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను.
అంటే ఇప్పుడు బీసీల తరఫున కవిత గారు కూడా పోరాడతాను, నేను కూడా మద్దతు తెలుపుతాను అని చెప్పేసి అంటున్నారు. మరి teenmar mallanna కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బీసీల కోసం పోటీ చేస్తుంటే అవకాశం ఇయ్యట్లేరు కాబట్టి మరి బీఆర్ఎస్ మద్దతు ఏమైనా తీసుకోవచ్చా అని అంటున్నారు ప్రజలు.
అంటే నేను ఒకటి ఏమంటున్నా, బీసీ ఉద్యమంలో కలిసి పనిచేసే ప్రతి శక్తిని కలుపుకొని ముందుకు పోతాం. వాళ్ళు ఎవరు, ఏం కథ, ఎందుకు వస్తా ఉన్నారనే తర్వాత, కానీ బీసీల శ్రేయస్సు కోరుకునేటువంటి ప్రతి వ్యక్తి, వాళ్ళ అప్పర్ క్యాస్టా లోయర్ క్యాస్ట్ అనేది కాదు, అందరినీ కలుపుకొని ముందుకు పోతాం. ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈ బీసీలకు దక్కాల్సినటువంటి అన్ని వాటాల విషయంలో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మరి మల్లన్న సపరేట్ పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, పెడితే ఎప్పుడు పెడుతున్నారు?
ఇప్పటికి ఆలోచన లేదమ్మా. ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమం పైన మేము ఫోకస్ పెట్టినాం.
మరి బీసీల తరఫున మరి ప్రభుత్వంతో ఎలా పోరాడబోతున్నారు నెక్స్ట్?
అంటే పోరాడడం ఏముంది, ప్రభుత్వం మంచి చేస్తుందనే భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు బీసీలకు, not only బీసీలు, ఎస్సీ ఎస్టీ అప్పర్ క్యాస్ట్ పేదలకు కూడా ఇచ్చినటువంటి అన్ని హామీల గురించి కూడా మేము మాట్లాడతాం.
చివరిగా ఒకటే మాట అన్న, మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీలే సీఎం అవ్వబోతున్నారు అని చెప్పారు, అధికారంలోకి రాబోతున్నారు అన్నారు. మరి ఆ సీఎం మీరే అనుకోవచ్చా?
లేదమ్మా, teenmar mallanna ఎప్పుడు ఆ మాట చెప్పలేదు, చెప్పడు కూడా. teenmar mallanna కంటే పోరాడినటువంటి వ్యక్తులు teenmar mallanna కాకుండా ఇంకా అనేక మంది ఈ బీసీ వర్గాల నుంచి ఉన్నారు. మా నేనేమంటున్నా, అవి అవి గట్సా ఏంటి అని కాదు, కానీ ఈ వర్గాల ప్రజలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దక్కనటువంటి ఆ కుర్చీ ఏదైతే ఉందో అది దక్కాలని కోరుకుంటా ఉన్నా, దక్కడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను.
Thank you, thank you so much అన్న.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.